ఏదం కాయం బాస్తులేమో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోంజి మరో సామెతక విన్నాయి. కాబట్టి ఈ దినత మా బోయనతకు వాతమిచ్చి మరి లెక్కపూరుటి ఈ తాడెపూరుత వార్త ఏంజి మీరు మంగే చాలా సారి చాలా మాట వేస్తుంది.
లైట్ మచ్చింది.
ఏ లెక్కపూరు సరే అమ్మినాయి, తాడెపూరు సరే అమ్మినాయి మారో బైబిల్ ఆలోచించరి. దేవుడు వేసి తరతరములకు నివాస స్థలము నీవే ఇంజిరో భక్తుడు జోలినిసి ఈ దినాన మాబు ఈ విధంగా బోవయ బోపిస్క నామస్క దాదయ బరేజనతమి కలహ వాహానుమి ఇంజి మాంబు మాట విసింజనమిచ్చి వాహానుమి ఇంజిని ముందు మాంబు అంబియో మచ్చతుమి ఇంబ వాహానుమి ఇంజి అంబియో మచ్చతుమి సార్ అంబియో ఆయ మంగరో నాయమన్నే మా నాయిటే ఇది ఇంబ వాహానుమి ఇంజి వాహనతుమి మాంబు మరలా మా నాయిటే హత్తుస్తుంది. అదే మాదిరిగా మారస్యేలా ఏ దేవపూరుటి ఈ తాడెపూరుట వాతతై మా యొక్క జీవితము ఇది మా ముగించా మా రంబియాచి మచ్చైనా ఎంబే హత్తుస్తుందికే. అయితే వాతతై మారో హత్తుస్తుందేంజి జోల్కా హినాయి గాని వాహ మన్నతై మారో ఈ భూమితో ఏనాకిత్తిందే నీ విషయం మారో తెలిసికొడుతుంది. ఏనా తక వాతాయిచి ఏ దేవుపూరుటి తాడెపూరుత మరి చంజిమంగింబ పండతసి మీరు ఏదింబ బ్రతక మా కోసం నా కోసం ఆలోచించా, నా కోసం బ్రతక, నాను ఏనికీచి పరిశుద్ధంగా కల్మషం లేని మనసు ఇలా నా ఎనికిచి పండింజానా అదే మాదిరిగా మీరు చక్కగా బ్రతక నాను మని తన బాదిరిబా ఇంజి కోరుకొట్టిందనిసి. కానీ ఇది మారో ఏనాతకు వాతైనా ఏనాతకు హత్తుసీనైనా ఇన్ని విషయం ఏనాతకు పుంజీలా ఇచ్చి నా కోసం వాదుంజి కోరుకొడతసి నా తన వాత్సరి ఇల్లికి మచ్చిందే ఇంజి ఎల్లింజి వెస్తతి మహాపురు కత్తతి మారు బాణాచాయి ఏనికిచ్చి ఈ భూమి వాతి తర్వాత ఫలానా కట్టి వస్తువు నంಗೆ కావాలి, ఫలానా కట్టి ఆస్తి నంಗೆ కావాలి, ఇల్లు కావాలి, తర్వాత పెళ్లి కావాలి, మీర్కమాస్క కావాలి, ఏ మీర్కమాస్క జర్నా సరే ఏ మీర్కమాస్క పెళ్లి గిత్తిందే ఇల్కతో సహితిందే ఇంజి మహాపూర్తన హజల్తకి బాణ హచాయికి మారకి.
అందుకోసము ఈ వద్దకి లొంగాన ఇవి దేవుని దయ వలన మంగే కలగత ఏంజి మారు తెలుసుకోట. ఈ భూమిత మహాపురు మన్నసి మా కోసం హేరికింజనసి ఇది మాకు మారో గాడికే మంజ హత్తునాయి ఇంజి తెలుసుకుంటా. మహాపురు మీరు పుంజుంజి, మహాపురు జీవు తాకదుంజి ఎదిస్కేలా బలవంతం ఏనా హిల్లే. ఈ మాటయ మీ మనసులో నప్పసరి, ఈ మన ఈ మాటయ విసింజని మాటయ మీరు ఇష్టం సరి మంచి నిర్ణయం తీసుకోట మహాపురు జీవిత తాక మారో ఈ భూమిత మా యొక్క జీవితం ముగించి సరి మహాపురు మన్ని ఏ మహాలోకంత హన్నోంజి ఈ కొద్దిపాటి మాట మీకు తెలియజేసి మంచి నిర్ణయం తీసుకోవడదు, దేవుని కోసం ఆలోచించదు, దేవుని జీవిత తాకలతకి ప్రయత్నంకి దూంజి మీకు కోరుకుంటే ఇంతటితో ముగించి మా సంతోషం అండి. Thank you.